అందరికీ మరనాత. రక్షణ మహాసంకల్పన 21వ భాగము ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. ముందుగా ఒక చరణము పాడుకుందాం. చేరి జీవించుడి దేవాది దేవుని చేరి జీవించుడి. చేరి జీవనము చేసిన ఎడల కోరిన మోక్షము ఓరకె దొరుకును. చేరి జీవించుడి దేవాది దేవుని చేరి జీవించుడి. మంచినే చేరుడి దానినే అనుసరించి జీవించుడి. మంచి మార్గము నాటంకములు మాటి మాటికి వచ్చును గాని కించిత్తైనను మంచిని గూర్చి వంచన దారి అటంచు తలంపక మంచి చెడ్డల గుర్తింపంగల మనస్సాక్షిని ఎమ్మని దేవుని ఎంచి ప్రార్థన చేయుచు స్తుతితో, ఎంచి ప్రార్థన చేయుచు స్తుతితో చేరి జీవించుడి దేవాది దేవుని చేరి జీవించుడి. ప్రియులారా, రక్షణ మహాసంకల్పనలో 21వ భాగమును ధ్యానము చేసుకుందాం. మనం నిరీక్షణ కాలములో మరి న్యాయాధిపతులు రాజుల పాలన గురించిన అంశమును ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఇశ్రాయేలీయులు రాజును కోరుకొనగా దేవుడు వారికి రాజులను అనుగ్రహించి పరిపాలన జరిగిస్తూ ఉన్నారు. ముగ్గురు రాజులు మరి ఐక్య ఇశ్రాయేలును పరిపాలించారు. ఆ తరువాత రాజ్యము రెండుగా మరి చీలిపోయినది. 12 గోత్రాలలో 10 గోత్రాల వారు ఇశ్రాయేలు రాజ్యముగా ఏర్పడ్డారు. 2 గోత్రాల వారు యూదా రాజ్యముగా ఏర్పడిన తరువాత మరి ఇశ్రాయేలు రాజ్యమును 19 మంది రాజులు ఏలుబడి చేశారు. మరి ఈ రెండు రాజ్యాలు విడిపోయిన తర్వాత 10 గోత్రాలను మరి రాజులు పరిపాలించటం ఆరంభించారు. అలాగే రెండు గోత్రాలను వేరుగా రాజులు పరిపాలించడానికి ఆరంభించారు. అలాగూ క్రీస్తు పూర్వం 933వ సంవత్సరము నుండి క్రీస్తు పూర్వం 721వ సంవత్సరము వరకు ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని మరి 19 మంది రాజులు ఏలుబడి చేశారు. వీరు 10 గోత్రాలలో నుండి పరిపాలించారు. అంటే ఒకే గోత్రం వారు పరిపాలన చేయలేదు ఇశ్రాయేలు రాజ్యాన్ని. ఆ 10 గోత్రాలలో నుండి ఆయా గోత్రాలలో కొంతమంది రాజులు, ఆయా గోత్రాలలో కొంతమంది రాజులు పరిపాలన చేశారు. వీరందరూ అంటే ఈ 19 మంది రాజులు కూడా చెడ్డగా పరిపాలన చేశారు. ఈ 19 మందిలో ఒక్క రాజు కూడా మంచి రాజు లేడు. అలాగ చెడుగా పరిపాలన చేయటాన్ని బట్టి ఆ రాజ్యము త్వరగా మరి నాశనమైపోవటానికి కారణమైనది. ఈ 19 మంది రాజులు కూడా మరి చెడ్డవారు అంటే దేవునికి విరోధముగా పరిపాలించారు. దేవునికి విరోధముగా అంటే మరి దేవాలయమును గౌరవించక వారు విగ్రహాలు చేసుకొని బలిపీఠాలు కట్టుకొని అన్య విగ్రహారాధనలో బలులు అర్పించుకుంటూ వారి ఇష్టానుసారముగా వారు రాజ్యాన్ని పరిపాలించారు. ఒక్కరు కూడా మంచివారు లేని కారణమును బట్టి మరి ఈ రాజ్యం దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకొనలేకపోయినది. అలాగే ఈ రాజ్యము త్వరగా క్షీణించి అందులోని ప్రజలు కూడా నానా యాతనలు అనుభవించి ఆ రాజ్యము చివరకు క్రీస్తు పూర్వం 721వ సంవత్సరములో అష్షూరు రాజు చేతిలో ఓడిపోయి నాశనము చేయబడింది. అలాగూ మరి ఇశ్రాయేలీలను ఈ అష్షూరు రాజు చెరలోనికి తీసుకొని పోయాడు. ఈ యొక్క రాజ్యము ఆ రోజు నుండి ఈ రోజు వరకు మరలా కట్టబడలేదు, అనగా మరలా రాజ్యంగా ఏర్పడలేదు. క్రీస్తు పూర్వం 721లో అష్షూరు రాజు చేత నాశనము చేయబడినటువంటి మరి ఈ ఇశ్రాయేలు రాజ్యము మరి ఉత్తర రాజ్యం నాశనమైపోయి మరలా కోలుకోలేదు. ఈరోజు వరకు మళ్ళీ రాజ్యముగా ఏర్పడలేదు. ఆ రోజుతో వారి యొక్క చరిత్ర మరి పూర్తి అయిపోయినట్లుగా మరలా మరి రాజ్యము ఏర్పడకుండా అయిపోయినది. ఈ రీతిగా ఇశ్రాయేలు 10 గోత్రాల రాజ్యము మరి నాశనమైపోయినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. తరువాత మనము చూస్తే యూదా రాజ్యం అనగా దక్షిణ రాజ్యం. ఈ రాజ్యాన్ని కూడా 19 మంది రాజులను ఒక రాణి పరిపాలన చేశారు. ఈ 20 మంది మొత్తం పరిపాలన చేశారు. 20 మందిలో కూడా అందరూ కూడా మరి యూదా గోత్రికులు, దావీదు వంశము వారే. దేవుడు దావీదుకి వాగ్దానం చేశాడు కాబట్టి ఆ వాగ్దానమును బట్టి దావీదు వంశీయుకులే మరి రాజులుగా పరిపాలన చేశారు. వీరు క్రీస్తు పూర్వం 933వ సంవత్సరము నుండి క్రీస్తు పూర్వం 586వ సంవత్సరము వరకు వీరు పరిపాలించారు, ఈ 20 మంది రాజులు. మరి ఈ రాజుల్లో సగము మంది మంచిగా అనగా దేవునికి లోబడి దేవుడు చెప్పినట్లుగా మరి దేవుని యొక్క ధర్మశాస్త్రానికి లోబడి దేవునికి విధేయులై దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని మందిరమును గౌరవిస్తూ దేవుడు చెప్పిన నియమ నిబంధనలు పాటిస్తూ యథార్థముగా పరిపాలించారు. సగం మంది మరి చెడ్డగా కూడా పరిపాలించారు. అంటే దేవునికి విరోధంగా, దేవునికి ఇష్టం లేకుండా, దేవునికి వ్యతిరేకంగా. అలాగూ యూదా రాజులలో సగం మంది మంచిగాను సగం మంది చెడ్డగాను పరిపాలించారు. అందువలన ఈ రాజ్యం ఎక్కువ కాలం ఉనికిలో ఉండటమైనది. అలాగూ మరి వారు అందరూ కూడా దావీదు యొక్క వంశీకులు అవటము, మంచిగా పరిపాలించటాన్ని బట్టి మరి ఈ రాజ్యమును దేవుడు దీవించాడు. ఈ రాజ్యములో ప్రజలు శాంతి సమాధానములు అనుభవించారు. అయితే ఈ రాజ్యము కూడా క్రీస్తు పూర్వం 606లో బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు చేతిలో ఓడిపోయి నాశనము చేయబడింది. అందులో ఉన్నటువంటి వారు బబులోను చెరకు తీసుకొని పోబడ్డారు.
మరి వీరిలో సగం మంది మంచిగా ఉన్నా సగం మంది చెడ్డవారున్నారు కాబట్టి చివరకు ఈ రాజ్యము కూడా నాశనము చేయబడి చెరపాలైనట్లుగా చరిత్రలో మనం చూస్తాం. దావీదుకిచ్చిన వాగ్దానమును బట్టి దేవుడు వీరిని జ్ఞాపకం చేసుకొని 70 సంవత్సరాల చెర తరువాత మరలా యెరూషలేము తీసుకొని వచ్చాడు. మరి దేవుడు వారి యొక్క చెడుతనాన్ని బట్టి బబులోను రాజు చేతికి అప్పగించిన 70 సంవత్సరాల తర్వాత మరలా ఈ యూదా అంటే రెండు గోత్రాల వారిని, మరి యూదా బెన్యామీను గోత్రము వారిని మరలా దేశములోనికి తీసుకొచ్చారు. యెరూషలేము తీసుకువచ్చి మందిరాన్ని బాగు చేయించి ప్రాకారములు కట్టి నిలబెట్టడం జరిగింది. అలాగూ మరలా యూదా రాజ్యము తిరిగి స్థాపించబడింది. కానీ ఇశ్రాయేలు రాజ్యం మాత్రం స్థాపింపబడలేదు. 70 సంవత్సరాల తర్వాత యూదా రాజ్యం మరలా స్థాపించబడింది, మరలా రూపుదిద్దుకున్నది. అయినా కానీ వారు పరరాజుల యొక్క పాలనలో నానా అవస్థలు పడుతూ పరిపాలన చేశారు. వారు ఎంత మళ్ళీ యెరూషలేము వచ్చినా కానీ పరరాజుల పరిపాలనలో వీరు ఉంటూ నానా తిప్పలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాగున రెండు రాజ్యాలు కూడా పరరాజుల వశములోనికి వెళ్ళి చెరలోనికి వెళ్ళిపోవటం జరిగింది. మరి దేవుని మాట వినని కారణము చేత, దేవుడు చెప్పినట్లు చేయని కారణము చేత, అలాగే వారు దేవుడికి ఇష్టము లేనటువంటి మరి అన్య కార్యక్రమాలు, విగ్రహారాధనలు చేయుటను బట్టి ఈ దుస్థితిలోనికి వారు వెళ్ళవలసి వచ్చింది. ఎలాగున ఈ రెండు రాజ్యాలు కూడా నాశనము చేయబడ్డాయి, చెరపాలైపోయినవి. ఈ యొక్క వృత్తాంతమంతా కూడా, ఈ చరిత్ర సమూయేలు 2 గ్రంథాలలోను, అలాగే రాజుల 2 గ్రంథాలలోను, అలాగే దినవృత్తాంతముల 2 గ్రంథాలలోను ఈ యొక్క ఇశ్రాయేలు రాజ్య చరిత్ర, అలాగే యూదారాజ చరిత్ర, ఈ రాజుల చరిత్ర వ్రాయబడింది. కాబట్టి ఈ 3 గ్రంథాలలో, అంటే 3 2 6 గ్రంథాలలో ఈ విషయాలన్నీ రాయబడ్డాయి.
మరి కొన్ని గ్రంథాలు మరి రాజవంశీకులను ఉద్దేశించి వారి చరిత్ర తెలుపుతూ రాయబడ్డాయి. కొన్ని గ్రంథాలేమో మరి ఆలయ మందిర సంబంధమైన చరిత్ర, అంటే రాజకీయాన్ని బట్టి ఒక పద్ధతిలో, అలాగే మత సంబంధాన్ని బట్టి ఒక పద్ధతిలో ఈ గ్రంథాలు రాయబడ్డాయి. ఈ 6 గ్రంథాలలో ఈ రాజుల యొక్క పరిపాలన చరిత్రను మనం చూస్తాం. కాబట్టి ఐగుప్తు నుండి వచ్చినటువంటి ఇశ్రాయేలీయులు న్యాయాధిపతుల చేత కొంతకాలం పరిపాలించబడ్డారు. ఆ తర్వాత రాజును కోరుకొనుటను బట్టి రాజుల పరిపాలనలో కొంతకాలము ఇశ్రాయేలు రాజ్యము అలాగు సాగినది. ఆ తరువాత ఈ రాజ్యము అన్యరాజుల చేతుల్లోనికి వెళ్ళిపోయింది. అన్యరాజులు మరి ఈ రాజ్యాన్ని పరిపాలించి మరి ఆ పరిపాలనలో ఇశ్రాయేలు ప్రజలు, ఈ యూదా ప్రజలు నానా ఇబ్బందులను ఎదుర్కోవలసి వచ్చింది. అన్యరాజుల పాలన ఎలాగ సాగిందో వచ్చే భాగములో మనం చూస్తాం, ఆ తరువాతి గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలు. కాబట్టి మరి యూదా అలాగే ఇశ్రాయేలు రాజ్యాలు ఈ విధముగా పరిపాలన జరిగించి పరరాజుల చేత జయింపబడి దాసులుగా చెరలోనికి అప్పగించబడ్డారు. కాబట్టి దేవుని యొక్క మాట వినకపోతే ఎవరైనా సరే బందికానాలోనికి వెళ్ళక తప్పదు అనే చరిత్ర ఈ రాజుల చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. ఈ విధముగా ఇశ్రాయేలు రాజ్యం మరి ఓడింపబడి అన్యరాజుల పాలనలోనికి వెళ్ళిపోయింది. తరువాతి భాగంలో మిగిలిన విషయాలు ధ్యానం చేద్దాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. మరనాత. ఆపేయండి, ఆపేశారుగా.